Praise the Lord. దేవుని పరిశుద్ధ ఘనమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దినమున మీ ఎదుట నేను ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చాను. ప్రియులరా, మనము చూస్తున్నటువంటి ఈ యొక్క వస్తువుని దీపస్తంభము అంటారు. ఈ దీపస్తంభము కొరకు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన రీతిగా ఆనాడు మోషేకు దేవుడు తెలియజేశాడు, ఈ దీపస్తంభము నిత్యము వెలుగుచూ ఉండవలేను, దీని కొరకు అచ్చము దంచిన ఒలివల నూనె మాత్రమే వాడవలేను అని చెప్పాడు. ఈ దీపస్తంభము రానున్నటువంటి భవిష్యత్తు ఏడు సంఘాలకు జ్ఞాపికగా మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని వార్లరా, ఈ దీపస్తంభము మనందరికీ తెలియజేసే పాఠం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, ఈ దీపస్తంభము ఎప్పుడు ఎలాగ వెలుగుతూ ఉందో, ఎలాగ ప్రకాశిస్తూ ఉందో, సంఘాలలో కూడా, దేవుని యొక్క పరిచర్యల్లో కూడా, దేవుని యొక్క విశ్వాస సంఘముగా మనందరం నిత్యం వెలిగేవారిగా, నిత్యము ప్రకాశించేవారిగా, నిత్యము ఆయన కోసం మనము వెలుగునిచ్చేవారిగా మనం ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. నిజంగా ఈ లోకం అనేటువంటి అంధకారంలో, లోకం అనేటువంటి పరిస్థితుల మధ్యలో మనం ఉంటున్నప్పుడు నిశ్చయముగా దేవునికి ఇష్టలుగా, దేవునికి యోగ్యమైన వారిగా, ఆయన వెలిగిస్తున్నటువంటి పాత్రలుగా మనము బ్రతకాలని దేవుని నామంలో మీకు తెలియజేస్తా ఉన్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.